సన్యాస రూపమైన శివుడికి సుదీర్ఘ చరిత్ర ఉంది. వైదిక రుద్రుడు క్రీపు 1000 తరువాతి పురాణ శివుడి క్రీస 500 నుండి భిన్నంగా ఉంటుంది. అతను తన భార్య మరియు పిల్లలతో కైలాస పర్వతంపై నివసిస్తున్నాడు. వేద రుద్రుడికి విల్లు ఉంది, త్రిశూలం లేదు. ప్రజాపతి బ్రహ్మపై బాణాలు వేస్తాడు. ఆహ్వానించనప్పుడు యజ్ఞాన్ని నాశనం చేస్తాడు. మరియు అతనికి మిగిలిపోయిన నైవేద్యాలు ఇవ్వబడతాయి. కానీ మహాభారతం సమయానికి అతను అంబ మరియు అశ్వత్థామ తమ శత్రువులను నాశనం చేయడంలో సహాయపడటానికి ప్రార్థించిన శక్తివంతమైన దేవుడు. ఆకాశం నుంచి కిందకు దిగే గంగా నదిని శివుడు తన వెంట్రుకల తాళాలపై పట్టుకున్న కథను రామాయణం తొలిసారిగా చెబుతుంది. గుడిమల్లం లింగంలో ఒక మందపాటి జుట్టు ఉన్న మనిషి కనిపిస్తాడు, బహుశా శివుని ప్రారంభ రూపం, చేతిలో వేటాడిన అడవి మేక. స్పష్టంగా చెక్కబడిన శివలింగం సుమారు 2200 సంవత్సరాల క్రితం కనిపించడం ప్రారంభించింది. తరువాత లింగాన్ని ఒక ముఖంతో లేదా నాలుగు ముఖాలతో రూపం లేని రూపం సంతరించుకున్నట్లుగా చూపించారు. సుమారు 1200 సంవత్సరాల క్రితం వియత్నాం మరియు తీరప్రాంత థాయిలాండ్ మరియు జావా ద్వీపంలో కూడా శివుని ప్రతిమలు మరియు అనికోనిక్ రూపాలు కనిపించడం ప్రారంభించాయి. ఇది పాశుపత ఆరాధన వ్యాప్తిని సూచిస్తుంది. రాజులు శివుడిని తనంత శక్తిమంతుడు కావాలని ప్రార్థించారు. వారి రాజధానిని శివుని పర్వత నివాసంతో పోల్చారు. ప్రసిద్ధి చెందిన చోళ ఆలయమైన బృహదేశ్వర ఆలయాన్ని 1000 సంవత్సరాల క్రితం నిర్మించారు. కానీ పురాణంలోని కథలు వేరే శివుడిని చూపిస్తాయి, తక్కువ సామ్రాజ్యం మరియు ఎక్కువ తెలివైన సరళుడు, భోళుడు. కోరికల దేవుడైన కాముడిని కాల్చి బూడిదగా మార్చే శక్తి శివుడికి ఉందని ఒక అసురుడు చూశాడు. అదే అధికారాన్ని కోరుకున్నారు. శివ అతనికి ఇచ్చాడు. తన శత్రువులందరినీ కాల్చడానికి ఈ శక్తిని ఉపయోగించాడు. వాటిని తాకుతానని బెదిరించి అందరినీ భయభ్రాంతులకు గురిచేశాడు. శివుడిని తాకి బూడిదగా మార్చాలని నిర్ణయించుకున్నాడు. ఏం చేయాలో తెలియక శివుడు ఈ పిచ్చి అసురుడి నుంచి పారిపోయాడు. విష్ణువు శివుని రక్షించడానికి వచ్చి అసురుడిని మోసం చేసి తన శిరస్సును తాకాడు. దీంతో అసురుడు బూడిద కుప్పగా మారిపోయాడు. శివుని ఔదార్యాన్ని దుర్వినియోగం చేసే భస్మాసురుడు అనే బూడిద రాక్షసుడి కథ ఇది. ప్రసిద్ధ పురాణాలలో శివుడు ప్రసన్నం చేసుకోవడానికి సులభమైన దేవుడు అశుతోష్, మరియు ఇటువంటి కథలను మతాల మార్కెటింగ్ విభాగాలు వారి విశ్వాసాన్ని ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి ఉపయోగిస్తాయి. శివుడు మోసగాడు, భోళుడు, లోక మార్గాలు తెలియనివాడని, అందువల్ల అతన్ని సద్వినియోగం చేసుకునే దొంగలను, దుర్మార్గులను ఆకర్షిస్తాడని ప్రత్యర్థి మతాలు వాదించాయి. దేవుళ్లను, రాక్షసులను సమానంగా చూస్తాడు, ఎందుకంటే అతను సమదృష్టి కలిగి ఉంటాడు మరియు వస్తువుల మధ్య తేడాను గుర్తించడు, నైతిక దిక్సూచి లేదు.
శివను దానధర్మాలను విశ్వసించే అమాయక ఉద్యమకారుడితో పోల్చవచ్చు. కొందరు తమను తాము పేదరికం నుండి పైకి తీసుకురావడానికి సహాయాన్ని ఉపయోగిస్తుండగా, మరికొందరు సోమరితనంలో మునిగిపోవడానికి దీనిని ఉపయోగిస్తారు. స్పష్టంగా చెప్పాలంటే, శివుడు లోకాన్ని రక్షించడం నుండి రావడం లేదు. అతను ఆస్తి గురించి చింతించడానికి లేదా శ్రద్ధ వహించడానికి చాలా ఆనందకరమైన దాని పట్ల ఉదారంగా ఉంటాడు. రాక్షసరాజు అయిన రావణుడు శివుని అమాయకత్వాన్ని సద్వినియోగం చేసుకుని ప్రపంచంలోని అన్ని శక్తులను కోరుతాడు. రావణుడు శివుని నివాసమైన కైలాస పర్వతాన్ని కూడా కోరాడు. శివ అతనికి ఇచ్చాడు. కాబట్టి రావణుడు ఆ పర్వతాన్ని ఎత్తుకుని దక్షిణం వైపు తన ద్వీప రాజ్యం వైపు తీసుకెళ్లడం ప్రారంభించాడు. పర్వతం కదులుతున్నప్పుడు శివుని భార్యాపిల్లలు భయంతో కేకలు వేయడం ప్రారంభించారు మరియు తమను రక్షించమని శివుడిని వేడుకున్నారు. శివుడు వెంటనే తన బొటనవేలును పర్వతవాలుకు అదుముతూ రావణుడిని పర్వత బరువు కింద బంధించాడు. అప్పుడు రావణుడు తనను విడిపించమని శివుడిని వేడుకున్నాడు. కరుణామయుడైన దేవుడు వెంటనే ఆ పని చేశాడు. రావణుడు తన పాఠం నేర్చుకోవడంతో కథ ముగుస్తుంది. మొదటి భాగం అత్యాసపరులు ఉదారమైన వారి సాంగత్యాన్ని నిరంతరం ఎలా ఆస్వాదిస్తారో చూపిస్తుంది. అత్యాసపరులు తృప్తిని తమ సంపదను సృష్టించుకోవడానికి ఉపయోగించుకోవాల్సిన బలహీనతగా చూస్తారు. తృప్తిగా ఉన్న వ్యక్తి దోపిడీకి గురవుతాడు. శివుని అనాలోచిత ఔదార్యం సృష్టించిన గందరగోళాన్ని మనం చూస్తాం. తన చర్య పర్యవసానాల గురించి ఆలోచించడం లేదు. తాను అడిగినదాన్ని వదులుకుంటున్నాడు, ఎందుకంటే అతను దేనికీ కట్టుబడి లేడు. ఈ కథలు ఉదారత మరియు దాతృత్వం యొక్క ప్రమాదాలను గుర్తుచేస్తాయి. ఈ చర్య ఉదాత్తమైనది కావచ్చు, కానీ చాకచక్యమైన మోసగాడిచే దుర్వినియోగం చేయబడవచ్చు. ఎవరు దానధర్మాలు చేస్తున్నారనేది ముఖ్యం. మన అభద్రతా భావం లేకుండా ఇతరుల అభద్రతలను, కోరికలను నిష్పక్షపాతంగా చూడటానికి తృప్తి అనుమతిస్తుంది. ఇచ్చే చర్య పర్యవసానాలను కలిగి ఉంటుంది. విచక్షణ లేకుండా మిగులు సంపద, అధికారాల పంపిణీ అరాచకాలకు దారితీస్తుంది. ఆ గందరగోళానికి బాధ్యులెవరు? తృప్తి అంటే బాధ్యత లేదా జవాబుదారీతనం అంతం కాదు. తృప్తి అంటే ఉదాసీనత కాదు. అంటే మన అవసరాలు, కోరికలకు అతీతంగా లోకమార్గాలను చూడటానికి స్థలం ఉండటం. అసురుడి ఆకలి, దేవుని అభద్రత. మన్వారికి సహాయ చేయాలనుకుంటున్నప్పటికీ వారు కోరుకున్న విధంగా సహాయం లభించవచ్చు. లేదా శివుడు అందరికంటే చాలా ముందు కనిపిస్తాడు.
తనను మోసం చేయడానికి ప్రయత్నించేవారు ఎలాగూ విఫలమవుతారని అతనికి తెలుసు. శివుని దృష్టిలో ఈ రాక్షసులు, ఆయనను హేళన చేసే దేవతలు మోసగాళ్లు. ప్రతి ఒక్కరి గుండెల్లో భయాన్ని భైరవుడు కలిగించే కాలం, కాలా అని వారు గుర్తించరు. ఎదుక్తే చివరికి ప్రతిదీ నాశనమవుతుంది, కాలతో కరిగిపోయిది.